మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, బోరేగాంలో బుద్ధుని యొక్క ఆలయాన్ని, కాంస్య విగ్రహాన్ని స్థాపన చేయాలి ప్రభుత్వము. మరి అదే విధంగా దళితుల మీద, మాలల మీద జరిగినటువంటి సంఘటనను వ్యతిరేకిస్తూ మరి వాళ్ళ మీద దాడులు చేసినటువంటి వాళ్ళను ఇమ్మీడియట్లీ మరి అరెస్ట్ చేయాలి. మరి ఏదైతే దళితుల మీద కేసులు పెట్టారో ఆ కేసులను వెంటనే ప్రభుత్వము ఎత్తివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు మేము మా స్వార్థం కోసం కాదు, మేము నమ్ముకున్నటువంటి బుద్ధిస్టులం మేము. మరి మేము మా యొక్క దేవుడు ఎవరైతే బుద్ధులు ఉన్నారో శాంతి మార్గంలో వెళ్ళమని చెప్పేసి అన్నారు. ఆ శాంతి మార్గంలో మేము వెళ్తున్నాము. మా యొక్క బుద్ధ ఆలయాన్ని మేము నిర్మించుకోవడానికి చేసినటువంటి సందర్భం ఏదైతే ఉన్నదో మరి దానికి డిస్టర్బ్ చేసి మరి అక్రమ కేసులు పెట్టినటువంటి ప్రభుత్వము వెంటనే అక్రమ కేసులను ఎత్తివేయాలి. మరి ఎవరైతే దాడులు చేసారో, మహిళల మీద, పురుషుల మీద ఎవరైతే దాడులు చేసారో మరి ఆ దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ దాడులు చేసిన వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు కలెక్టర్ గారి, ఎస్పీ గారి ఇక్కడ స్పందించి మరి ఇక్కడ సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత ప్రభుత్వమే ఉన్నది. మరి అక్కడ మరి బేరగామంలో ఏదైతే ఆ బేరగామం ఉందో అక్కడ ఆ స్థలంలో మరి బుద్ధుని యొక్క ఆలయాన్ని పునఃపరిశీలించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చలో భోరిగాం కార్యక్రమం ఏదైతే పెట్టుకున్నారన్న, చలో భోరిగాం కానీ బుద్ధుల్లోనే సంభవిస్తుందా? మళ్ళీ చలో బోరేగాంకి వెళ్తున్నారా మీరు?
ఈ రోజు ఏ దేవుడైనా ముఖ్య హక్కు, ఏ మతానైనా స్వీకరించే హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగం కల్పించింది. ఈ రోజు బుద్ధుని కూడా, ఈ రోజు బుద్ధిస్టులు కూడా మరి అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, దొరలు, రాజు అందరూ ఉన్నారు. కాబట్టి ఒక మతాన్ని స్వీకరించే హక్కు అంబేద్కర్ కల్పించారు, మరి రాజ్యాంగం కల్పించింది. కాబట్టి మరి బుద్ధిస్టులు కూడా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ రోజు బుద్ధుని యొక్క ఆలయాన్ని కంపల్సరీ అక్కడ ప్రతిష్టాపన చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు ఏదైతే ప్రోగ్రామ్ ఉందో మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము, ఇక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. భవిష్యత్ కార్యక్రమం కూడా మేము ప్రకటించబోతున్నాము. మరి అక్కడ ఇట్లా ప్రభుత్వం స్పందించి మరి బుద్ధుని యొక్క విగ్రహాన్ని స్థాపన చేయకుంటే మరి భారీ ఎత్తున భారీ సంఖ్యలో మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమం చేపడతాం. మరి అక్కడ మరి బుద్ధుని యొక్క ఆలయం జరిగే వరకు కూడా మా యొక్క పోరాటం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఏ ప్రభుత్వం అయితే పోలీసుల అనుమతితోటి మళ్ళా సరే సార్.
సెకండ్ మీకు ఏమున్నదని మీరు చెప్ప చెప్తే దానికి నేను నేను మాట్లాడతాను.
ఒక జవాబు సార్.
సార్
అన్న మాట్లాడతాడు, మీరు మాట్లాడతారు.
సార్ ఇగో ఇగో సార్ ఉండండి.
పరిచయం చేసుకుంటే మా వాళ్ళు మాట్లాడతారు.
నేను ఆడియో బై సార్.
పరిచయం చేసుకో.
అవును. నా పేరు కోమరెడ్డి, నేను ఆడియో బై. ఇక మాకు లోకల్ వాళ్ళకు సార్ తెలుసు కాబట్టి ఇక పరిచయం.
చెప్పు చెప్పు.
సార్ అది గవర్నమెంట్ భూమి, అది మీకు తెలుసు, మాకు అందరికీ తెలుసు. ఒక విగ్రహం కుసుండబెట్టిండ్రు, అది ఎప్పుడు కుసుండబెట్టిండ్రు? రెండు వేల ఇరవై రెండులో. అది ఏ ప్రకారం కుసుండబెట్టిండ్రు అది మీకు తెలుసు, రిజల్యూషన్. మరి మేము కూడా మాకు రెండు సంవత్సరాల నుంచి అదే భూమిలో ఇస్తామని ఒప్పుకున్నారు, అవునా? ఒప్పుకున్న తర్వాత ఇప్పటి వరకు తీర్మానం చేసిండ్రు.
గ్రామ పంచాయతీ తీర్మానం, గ్రామ పంచాయతీ తీర్మానం చేసి.
మరి మేము ఎంతవరకు చూడాలా? రెండు సంవత్సరాల నుంచి చూసినాం, ఇంతవరకు వాళ్ళు కుసుండబెట్టలే. కాబట్టి మేము పవిత్రమైన రోజు బౌద్ధ పూర్ణిమ రోజు ఆ విగ్రహాన్ని కుసుండబెట్టినాం. కానీ మీరు అక్కడ లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసింది మీరు, మీరు తీసిండ్రు కాబట్టి ఎస్పీ గారు ఏమన్నారు? ఉండని అన్నారు. వీళ్ళందరికీ సమక్షంలో విగ్రహం ఉంటుంది, దానికి ప్రొటెక్షన్ మేము కల్పిస్తామన్నారు. అన్న తర్వాత కూడా మీరు తీసిండు, దానికి ఏం కారణమో దానికి?
ఇక డిమాండ్స్ ఏమో సార్, అక్కడ కాంస్య విగ్రహం గవర్నమెంట్ పరంగా కూర్చుండబెట్టాల, రెండు ఎకరాల భూమి మాకు కేటాయించాలా, అది ఒక పీరియడ్ ఉండాలా, దానికి లైఫ్ లాంగ్ మీరు వన్ ఇయర్ వరకు మేము ఒప్పుకున్నాం. విత్ ఇన్ వన్ మంత్ లో మీరు ఏమవునా గవర్నమెంట్ పరంగా అరే అయితే ఇవి మళ్ళా మా మీద అక్రమంగా బనాయించినటువంటి కేసులను సార్, అరే అక్రమంగా బనాయించిన కేసులను బేషరతుగా మాఫ్ చేయాలా, వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కానీ అట్రాసిటీస్ కానీ కేసు వాళ్ళ మీద పెట్టాలా. ఇవి మా డిమాండ్ సార్.
వీడియోస్ లో ఎంతమంది ఉంటారు వాళ్ళ మీద అందరు
వీడియో మీ మళ్ళా సార్ అదర్స్ గా అనుకుంటా మీరు వీడియో చూసుకుంటా మా వాళ్ళను మీరు పనిష్మెంట్ చేస్తున్నారు, ఆ ఇంట్లో చేసి ఆడోళ్ళను వాళ్ళను కొడుతున్నారు. ఇది మాత్రం మీరు
మరి మరి ఇంట్లో ఇంట్లో దొరబడి చేస్తున్నారు సార్.
ఆ
చేసినందుకు మా వాళ్ళు హాస్పిటలైజ్ అయ్యారు.
ఆ
ఇప్పుడు వాస్తవం ఏంటంటే మామూలుగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి
ఆ మైక్ బంద్ చేయమన్నా, మైక్ బంద్ మన
సార్
రెండు వేల ఇరవై ఇరవై ఒకటిన మనకు ఇరవై ఒకటి ఇరవై రెండు సుమారు హనుమాను విగ్రహం అనేది గ్రామ పంచాయతీ రిజల్యూషన్ ప్లేస్ ప్రకారం వాళ్ళు అక్కడ గ్రామం గ్రామంలో పెట్టుకోవడం జరిగింది.
మైక్ బంద్ కరమన్నా, మైక్ బంద్ చెప్పేది.
తర్వాత దీనికి సంబంధించి ఏంటంటే గొడవలు జరుగుతున్నాయి. ఇది మామూలుగా ఏంటంటే మాకు దాదాపు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి వెళ్ళి మన ఈ విషయంలో గొడవ జరుగుతున్నాయి. ఏఎస్పి సారు నేను బోత్ విలేజెస్ తోటి కూడా ఒకటి మాట్లాడడం జరిగింది. ఇది మామూలుగా గ్రామానికి వెళ్ళినాము, ఇప్పుడు మన బుద్ధ విగ్రహం పెడదామని ఒక గ్రూపు, తర్వాత వద్దు అని ఒక గ్రూప్, గ్రూప్ విలేజ్ అనేది రెండు రెండు రకాలుగా డివైడ్ అయింది. డివైడ్ అయిన తర్వాత ఏంటంటే మేము మేము సార్ ఏఎస్పి సారు ఇద్దరం కలిసి
ఆగు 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 ఆగు.
ఏఎస్పి సారు మేమిద్దరం కలిసి విలేజ్లో
సార్ ఆడ మైక్ ఉంది అక్కడ.
మామూలుగా
ఆగుండే.
చిన్న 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 చిన్న
ఆగుండే, ఆగుండే.
ప్రవీణ్ ప్రవీణ్
మనం మనం
సరే సార్.
కలెక్టర్ రావాలి, కలెక్టర్ రావాలి,
ఎందుకు ధర్నా చేస్తున్నారు
పోలేగేం పోవాలి.
అమ్మ? ఎందుకు చేస్తున్నారు ధర్నా ఇది?
మాకు గౌతమ్ బుద్ధుడు కోసం చేస్తున్నాం సార్. మాకు గౌతమ్ బుద్ధుడు కావాలి, కలెక్టర్ రావాలి ఇడికి. మేము గౌతమ్ బుద్ధుడు కోసం పోవాలి, గౌతమ్ బుద్ధుడు తీసుకొని పోవాలి మేము. మాకు గౌతమ్ బుద్ధుడు కావాలి. గౌతమ్ కలెక్టర్ వచ్చిందాక ఇడికెళ్ళి మేము జరిగేది లేదు. భూమి కావాలి మాకు. పోవాలి. మా మా మీద దాడి చేసిండ్రు. మేము ఇన్నొద్దు ఓపిక పట్టినాం. ఇయ్యాల లాస్ట్ సార్ మేము కూర్చుండేది. మాకు ఇచ్చిందాక మేము ఇక్కడికి జరిగేది లేదు. మాకు మేము తావు మాకు ఇస్తేనే మేము ఇక్కడికి వెళ్ళి జరుగుతాం. మాకు భూమి కావాలా, మా విగ్రహం రావాలా, అందుకే మేము ఇక్కడికి వెళ్ళి జరుగుతాం. అప్పటిదాకా మేము జరగం సార్. మాకు న్యాయం జరగాల. ఆ న్యాయం కాకుండా మేము ఇక్కడికి జరిగేది లేదు, ఒక దాని పోనిచ్చేది లేదు.
మీరు మీ డిమాండ్, మీ ప్రభుత్వానికి ఏం డిమాండ్స్ ఏమంటున్నారు?
డిమాండ్ చెయ్య బాగా చేసేసిండ్రు, ఇంతకు ముందే చేసేసిండ్రు డిమాండ్.
ఎమ్మెల్యే సార్ ఎటు పోయిండు? మేము కాలు మొక్కున్నాం, కాలు మొక్తా కాలు దయ చేయండి అన్నాడు. మేము దయ చేస్తా పని చేస్తా మేము అల్చినాక అన్నాడు. ఎటు పోయిండు ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్? ఎటు పోయిండు? ఇదే ఏమన్నా పని చేస్తాడు? ఆ? ఇట్లా దండం పెట్టుకుంటా దండం పెట్టుకుంటా ఉన్నోళ్ళు అన్నాడు, గరీబోళ్ళు అన్నాడు మాకు అన్న. అయితే నేను రాని, నేను వచ్చినాక పని చేస్తా అన్నాడు. ఇదే ఏమన్నా పని చేసుడు ఎమ్మెల్యే? ఇదే ఏమన్నా పని? దొంగ ఎటు పోయిండు ఇప్పుడు? దొంగ
ఎవరు దొంగ?
ఎమ్మెల్యే, ఎమ్మెల్యే దొంగ, దొంగ ఎమ్మెల్యే. ఆ కాలు మొక్కుతా అన్నాడు, ఇట్లా కాలు మొక్కుంటా వచ్చిండు.
ఎందుకు ఎందుకు వస్తాయి సార్? మేము పిచ్చోళ్ళమా? మేము రైతులం కాదా? మేము పనిచేస్తే మా మీద బతుకుతున్నారు వాళ్ళు. వాళ్ళు మా మీద బతుకుతున్నారు. ఈ జాబ్ చేస్తారంటే మా మీద బతుకుతున్నారు. రైతు వాళ్ళ మీద బతుకుతున్నారు. రైతు వాళ్ళు లేకపోతే జాబ్ చేసే వాళ్ళు ఎక్కడ లేరు. రైతు వాళ్ళు రైతు వాళ్ళు లేకపోతే ఈ జాబ్ చేసే వాళ్ళు ఎక్కడ కూడా లేరు. రైతు వాళ్ళ కోసమే ఈ సమాజం ఉన్నది. మాకు కావాలా గౌతమ్ బుద్ధుడు తీసుకొని వెళ్తాం మేము బోధగా బోధగా తీసుకొని వెళ్తాం.
కనిపిస్తుంది మిత్రులారా. ఏదైతే మన బోరిగంలో ఇష్యూ మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు. ఏదైతే ఇప్పుడు వీటి మధ్యన అంబేద్కర్ స్టాచ్యూ ముంగట కూర్చోవడం జరిగింది. అదే కాకుండా మనకి ఏదైతే కనిపిస్తుందో మిత్రులారా, ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ ముంగట కూర్చుంది చాలా మంది బహుజన సంఘాలు కావచ్చు, అదే కాకుండా చాలా మంది ఇక్కడ కూర్చున్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడడానికైతే ప్రయత్నిద్దాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏంటి పరిస్థితి ఏంటి? మన బోరగాం చలో బోరగాం కార్యక్రమం మీరు పెట్టుకున్నారు, అసలు ఎందుకు అసలు రోడ్డు మీద నడి మీద చలో బోరగాం కార్యక్రమం పెట్టుకొని ఈ రోడ్డు మీద ఎందుకు కూర్చున్నారు మీరు?
అన్న,
ప్రత్యేకంగా చెప్పాలంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి మాటలను అధికారులు కూడా వాళ్ళు వింటూ మరి మా దళితులకు మరి ఇక్కడ ఉన్న బుద్ధిస్టులకు మరి బోర్గా వెళ్ళకుండా ఇక్కడ పోలీసు అధికారులు అడ్డు అడ్డుకోవడం జరిగింది. మరి ఇది ఎక్కడి వరకు న్యాయమన్నా ఇప్పటి వరకు సంఘటన పద్దెనిమిది నెలలు అవుతున్నా ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కానీ కలెక్టర్ గారిని అధికారులు స్పందించడం లేదు. స్పందించిన తర్వాత కలెక్టర్ గారి గారి దగ్గర వెళ్ళిన తర్వాత కూడా కలెక్టర్ గారు ఇస్తాము, వెళ్తాము, వస్తామని చెప్తూ ఉన్నారన్న. మరి ఇలా చూసుకుంటే దేశంలో ఇదని కాదు, మనం చూసుకుంటే బౌద్ధగయాలోని చూసుకుంటే మరి దళిత బుద్ధిస్టుల పైన ఈ మొత్తం మీద గుండాలు దాడి వ్యతిరేకిస్తున్నారు, దాడి చేస్తా ఉన్నారు. మరి మొత్తం మీద గుండాల అధికారాలను తొలగిస్తేనే రాజ్యాధికారం మనకి రావాలని కోరుకుంటున్నాము.
ఆ చలో భోరిగాం కార్యక్రమం పెట్టుకున్నారు, అసలు ఎందుకు, ఎవరెవరు మద్దతు ఇస్తున్నారు, దీనికి మళ్ళీ ఎందుకు ఎవరు వస్తున్నారు?
అలా చలో బోర్గాం ప్రోగ్రామ్ కి మరి భీమ్ ఆర్మీ దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో మరి చాలా సంఘాలు మరి మద్దతు తెలుపుతా ఉన్నాయి. మరి సభ్య సంఘం ఉంది.